హాయ్ హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మేము ఇప్పుడు కుక్కే సుబ్రహ్మణ్యానికి వెళ్తున్నామండి. అలాగే శారదాపీఠం, ధర్మస్థలి, శ్రీరామక్షేత్రాలన్నీ చూసుకోవడానికి వెళ్తున్నాము. బెంగళూరు నుంచి బయలుదేరాము. ఇప్పుడే 100 కిలోమీటర్లు వచ్చామండి. ఇక్కడ మంచిగా కాఫీ తోటలు అవన్నీ ఉన్నాయి. వాతావరణం ఉండేదంట కానీ మంచిగా అంటే వర్షాలు మంచి మంచిగా వర్షాలు పడేవంట. కానీ మాకైతే ఇక్కడ పొడి పొడిగానే అనిపించింది. కొంచెం డిసప్పాయింట్ అయినా అంటే ఆ వీడియోస్ ఆ క్లిప్పింగ్స్ చూడలేకపోయాము అన్నట్టు ఫీల్ అయినా జర్నీకి ఇబ్బంది లేకుండా ఉంటుంది కదా, అందుకు కొంచెం ఫీల్ అయ్యా, హ్యాపీగా ఉంది. ఇలా 100 కిలోమీటర్లు వచ్చామండి. అంతా ఘాట్ రోడ్లు, ఎక్కువగా ఘాట్ రోడ్లు. ఒక 100 కిలోమీటర్లు దాటిన తర్వాత మొత్తం ఘాట్ రోడ్లే ఉన్నాయండి. జాగ్రత్తగా డ్రైవింగ్ చేసుకురావాలి. ఈ మధ్యలో కాఫీ తోటలు ఉన్నాయి, లబ్బర్ తోటలు, కాఫీ తోటలు, అవి కూడా చూపిస్తాను చూడండి. ఇదిగోండి, మంచిగా కాఫీ తోటలు ఉన్నాయి, ఎంత బాగున్నాయో కదా.
ఏమన్నా అవుతాయి ఏంటో ఇదండి చూడండి ఎలా
చుట్టూరు ఉన్నాయి, ఇవన్నీ కాఫీ తోటలే.
అది ఇది చూడండి, ఎండిపోయింది. ఇదిగో ఎండిపోయింది.
ఆ తర్వాత మేము ఇప్పుడే శారదాపీఠానికి వచ్చామండి. తుంగభద్రా నదిలో స్నానం చేసాము. ఎక్కువ నీళ్ళు లేవండి, చాలా క్లిస్టర్ క్లియర్గా ఉన్నాయి. మీకు చీకట్లో కనబడలేదు కానీ ఇంకా మాకు టైం లేక ఇప్పుడే మునగాల్సి వచ్చింది. చాలా క్లిస్టర్ క్లియర్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి నీళ్ళు, తక్కువ ఉన్నాయి నీళ్ళు. దాంట్లోనే ఇంకా స్వామివారి దగ్గరికి వెళ్ళాలి కదా అన్నట్టు మునిగాము. అలాగే నదులు కూడా మళ్ళీ మళ్ళీ మనకు దొరకవు కదా. ఆ నదుల స్నానం, నదుల్లో మునిగిన పుణ్యస్నానం కూడా మనకు దొరకదు కాబట్టి మేము ఆ టైంలోనే చలిలోనే స్నానం చేసాము. మా అబ్బాయి స్నానం చేయలేదు, మేము మాత్రమే చేసాము. దండం పెట్టుకొని స్వామికి దాన్ని ఏమంటారు, తర్పణం వదిలేసి రెడీ అయ్యి ఇంకా రూమ్ నుంచి మళ్ళీ ఇప్పుడు శారదాపీఠానికి వెళ్ళాలి.
హాయ్ హలో అండి, ఇప్పుడే మేము శారదాపీఠానికి వచ్చాము. శ్రీ ఆదిశంకరాచార్యులు స్థాపించిన శారదాపీఠం చూడండి. చాలా పెద్ద గుడి, చాలా బాగుంది. మేము వచ్చే లోపల చీకటి పడిందండి. అంతా చూసుకొని వచ్చే లోపల చాలా బాగుంది. అందుకని ఎంత టైం పట్టింది.
ఫోటో తీయాలా? ఫోటో వద్దులే, తీయాలే. ఇంకా ఇట్లా చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది ఫోను. ఇప్పుడు మళ్ళీ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, మళ్ళీ మళ్ళీ చేస్తున్నారు. మేము వచ్చే లోపల చీకటి పడింది. నాకు వీలైనంత వరకు తీస్తానండి, చూడండి. అలో ఉన్నంత వరకు తీయగలుగుతాను. చూడండి చాలా బాగుంది. శ్రీ హరిశంకర కురూప దేవర క్షేత్రపాలకుడు అండి ఈయన. కనబడ్డా? అమ్మవారు చూడండి ఎంత చక్కగా ఉన్నారు. శృంగేరి శారదాపీఠ పీఠం అమ్మవారు అండి.
లోపలికి పోయొద్దాంపా, తర్వాత తీసుకుందాం.
ఇట్లా ఇట్లా నిలబడుకో. ఇదండి చూడండి. మిగతా అమ్మవారిని తీసేదానికి వీలుందో లేదో నాకు తెలియదు. నాకు వీలైన కాడికి తీశాను. ఇదండి అమ్మవారు, ఇదండి మూలమూర్తి. అక్కడ ఇంకొక స్వామి ఉన్నారు, నేను తర్వాత చూస్తాను. ఇక్కడ అభిషేకం చేస్తున్నారు, లోపలికి వెళ్దాం కదా. ఆ పీఠం అమ్మవారు పైన గోపురం మీద చూడండి ఎంత పెద్ద, ఎంత పెద్ద గోపురం పెట్టారో. అమ్మవారు చాలా బాగున్నారు. లోపల అయ్యవారు ఉన్నారు. ఇప్పుడే దర్శనం చేసుకొని వస్తున్నాము. ఇదండి చుట్టూ
చూపించుకోను.
అదండి చూడండి ఎంత బాగుందో ఆర్కిటెక్చర్, చాలా బాగుంది కదా. ఇదండి ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ సపోర్ట్ చేయండి. బాయ్ అండి. హ్యాపీ.
ఇది ధర్మస్థలి మంజునాథ టెంపుల్ అండి. ఇది చూసేదానికి ఇల్లు లాగానే ఉంటుంది. ఇంట్లోనే వెలిసారంట ఆయన. అక్కడే ప్రతిష్ఠ చేశారు. శవడే అనే దంపతులకి కల్లో కనబడి నేను ఇక్కడ వెలిసాను, నాకు గుడి కట్టించండి అని చెప్తే వాళ్ళు ఆ గుడిని, ఆ ఇంటిని వదిలేసి గుడిగా తయారు చేశారండి. ఇదండి.
ఇదిగో అండి, ఇది శ్రీరామక్షేత్రము. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. ఎంత పెద్ద గుడో. ధర్మక్షలిలో శ్రీరామక్షేత్రం చూడండి ఎంత చక్కగా ఉంది, చాలా బాగుంది. పెద్ద పెద్ద ఏనుగులు చూడండి, జూమ్ చేస్తాను చూడండి. ఇక్కడ నుంచి ఎంత చక్కగా ఎంత బాగా కట్టారో చూడండి గుడి. శ్రీరామక్షేత్రంలో పోనీ ఇంకా గుడి కనబడ్డప్పుడు నేను మనం కనబడం కదా, గుడి ముఖ్యం కానీ మనం కాదు కదా. శ్రీరామక్షేత్రం అండి, చాలా బాగుంది. చూద్దాం, లోపలికి పోదాం.
ఇప్పుడు మనుషులు ఉన్నారు, ఆ ఫోటో తీయించుకుందాం. అంటే మళ్ళీ మనుషులు
తీపించుకో పండు దాంతో ఉంచి తీపియండి.
ఇది ఇది శ్రీరామక్షేత్రం లోపల భాగం అండి. నేను కొంచెం అలా జూమ్ చేసి తీశాను, దేవుళ్ళని తీయలేకపోయాను. అక్కడి నుంచి చూడండి, ఇది ఆర్కిటెక్చర్ చాలా బాగున్నాయండి. ఇంత పెద్దవి ఎలా కట్టారో కానీ చాలా మంచిగా కట్టారు. మన ఊర్లే అనుకుంటామండి, ఇక్కడ ఊర్లలో ఇంకా మంచిగా పెద్ద పెద్ద కట్టడాలు కడతారు. ఇదిగోండి, ఇది లోపల భాగం శ్రీరామ క్షేత్రంలో రెండు అంతస్తులు ఉన్నాయి, కింద అంతస్తు పైన అంతస్తు. లోపల భాగం తీయడానికి ప్రయత్నం చేశానండి, లోపల ఇంకా దేవుణ్ణి తీసేదానికి లేదు కదా, ఇక్కడ వరకు తీశాను. చూడండి, చాలా బాగున్నాయండి. ఎంత పెద్ద కట్టడాలు కదా, ఎంత పెద్ద కట్టడాలు. ధర్మస్థలి అయిపోయిన తర్వాత కుక్కే సుబ్రహ్మణ్యం దగ్గరికి వచ్చామండి. అక్కడ నదిలో చేపలు చూడండి ఎలా ఉన్నాయో. ఇవి దేవతా చేపలంట. ఇక్కడ తిరునాళ్ళు జరిగినప్పుడు మాత్రమే ఈ చేపలు వస్తాయంట స్వామిని చూసేదానికి, తర్వాత వెళ్ళిపోతాయంట అండి. ఇవండి.
వీరభద్ర టెంపుల్ అండి. దండి. ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి. కుక్కే సుబ్రహ్మణ్యం, ఆఖరికి కుక్కే సుబ్రహ్మణ్యం చూడాలనుకున్నాం, చూసేసామండి. ఇదండి కుక్కే సుబ్రహ్మణ్యం. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం కుక్కే సుబ్రహ్మణ్యం చూడాలని. ఇవాళకి నా కోరిక తీరింది. వస్తామా రామా అని చాలా సమస్యలతో భయపడ్డాము, కానీ మొత్తం ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి. టేకు రథాలు, గంధం రథాలు, ఇది మాత్రం వెండి రథం.
ఆ పక్కది, ఆ పక్కది మరి రాగత నిలబడు.
ఇదండి రథం చూడండి. గుడి, ఇది మొత్తం గుడి అండి.
వాళ్ళందరూ వచ్చేస్తారు అక్క.
అవును, సెకండ్ అవ్వాలి కదా.
ఈ పక్క తీసుకోరాదు, ఈ లోపల నేను తీసుకోను. ఈ పక్క కూడా రథం ఉంది కదా.
ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ సపోర్ట్ చేయండి. బాయ్ అండి.
ఇది ఎప్పుడో ఇలా తీసేటట్టున్నారు.
ఇదిగోండి సినిమా వీడియో చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.
జాగ్రత్తమ్మా.
ఇదిగోండి సినిమా వీడియో చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.
జాగ్రత్తమ్మా.
ఇదిగో అండి నంది హిల్స్కి వచ్చాము. మబ్బులు మబ్బులుగా కనబడుతుంది, బిల్డింగ్ కనబడుతున్నాయి. సూర్యుడు మేము వచ్చే లోపల అస్తమించేశాడు, కొండల చాటుకి వెళ్ళిపోయాడండి. ఎలాగే ఉంది ఇక్కడ నుంచి వ్యూ. ఇది బిల్డింగ్లు అనమాట, అంటే బెంగళూరు సిటీ. బెంగళూరు సిటీ కనబడుతుంది మబ్బులకి, కొండ కనబడుతుంది, మబ్బులు మబ్బులు మబ్బులు. ఇదండి, మేము అన్నీ మిస్ అయిపోయాం మేము ఎంత దూరం వచ్చే లోపల. ఇదండి, ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ సపోర్ట్ చేయండి. బాయ్ అండి.
ఏమండి ఇప్పుడు దాకా అన్ని గుళ్ళు చూశారు కదా. ఇది బెంగళూరులోని ఈషా టెంపుల్ అండి. ఈషా టెంపుల్కి ఇప్పుడే రీచ్ అయ్యాము. ఒక 10 నిమిషాల్లో, అంటే స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ. ఇంకా లైటింగ్స్ వేస్తారంట. లైటింగ్స్ వేసే లోపల మనం అక్కడికి వెళ్ళిపోదాము ఈషా టెంపుల్కి. ఇదండి చూడండి, ఆదియోగి ఈషా టెంపుల్. లైటింగ్స్ లేకుండా చూపెట్టాను. అలాగే లైటింగ్స్ తోటి ఇంకొక వీడియో పెట్టాను కదండి. లైటింగ్స్ మ్యూజిక్లో కావాలంటే ఇంకొక వీడియో పెట్టాను, అది చూడండి. ఇదండి మొత్తం మేము బెంగళూరు అంతా మేము తిరిగిన శారదాపీఠం, ధర్మస్థలి, కుక్కే సుబ్రహ్మణ్యం, నంది హిల్స్, ఈషా టెంపుల్, అలాగే సిరిమేను జలపాతం మొత్తం చూపించానండి. చాలా కష్టపడి తీశానండి, నాకు వీలైనంతగా తీశాను. ఇది అండి. ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు కావాలంటే Nellore narajana ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మిగతావి వేరే దాంట్లో పెట్టాను, ఎంఎన్ఆర్ ఎంటర్టైన్మెంట్లో పెట్టాను. విడివిడిగా కావాలంటే వీడియోస్ ఎంఎన్ఆర్ ఎంటర్టైన్మెంట్లో పెట్టాను, చూడండి. ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ సపోర్ట్ చేయండి. వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. నేను మామూలు ఫోన్లోనే తీశానండి. నాకేం పెద్ద ఐఫోన్ లాగా ఏం లేదు. నాకు దగ్గరున్న మామూలు ఫోన్లతోనే తీశాను. వచ్చిన క్లారిటీ వచ్చిన కంటే తీశానండి. ఇదండి. ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.